మీరు ఎప్పుడైనా గమనించారా? మనలో ప్రతి ఒక్కరికి కోపం వస్తుంది. మనకు బాగా నచ్చిన మనుషులపైన, మనం ప్రేమించే వస్తువులపైన, ఒక్కోసారి మనపైనే మనకు కోపం వస్తుంది. కోపం వచ్చిన తర్వాత మనకు మనమే ఓ చిన్న ప్రశ్న వేసుకుంటాం, అసలు నాకు కోపం ఎందుకు వచ్చింది? చిన్న మాట నుంచి పెద్ద సంఘర్షణ వరకు ఈ ఒక్క భావోద్వేగం మన నిర్ణయాలను మార్చేస్తుంది, మన సంబంధాలను దెబ్బతీస్తుంది, జీవితంలో అన్నీ ఉన్నా మన మనశ్శాంతిని హరిస్తుంది. కానీ ఈ కోపం అనే పజిల్ వెనుక ఉన్న ఆ ఒక్క కారణాన్ని మనం కనుక్కోగలిగితే మీ జీవితం ఇకపై ఎప్పుడూ ఒకేలా ఉండదు. మొదటి సత్యం, కోపం అస్పష్టత. చాలామందికి తెలియని అసలు విషయం ఏమిటంటే, కోపం అనేది కేవలం తెలియకపోవటం వల్లనే వస్తుంది. ఇది ఒక చిన్న మాట మాత్రమే, కానీ దీని వెనుక ఉన్న నిజం చాలా లోతైనది. మనసుకు ఏం కావాలంటే కేవలం క్లారిటీ. ప్రతి విషయం మీద ఫుల్ క్లారిటీ ఉంటే కోపానికి మనసులో చోటే ఉండదు. అంటే అక్కడ ఏం జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, తర్వాత ఏమవుతుంది, ఈ మూడు ప్రశ్నలకు మన దగ్గర సరైన సమాధానం లేకపోతే మనసులో ఒక రకమైన అస్థిరత, భద్రతా రాహిత్యం అంటే ఇన్సెక్యూరిటీ లాంటివి మొదలవుతాయి. విషయం మన నియంత్రణ తప్పిపోయిందనే భావన వస్తుంది. ఆ అస్థిరతే చివరకు కోపంగా మారుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. తెలుసుకోవటం అంటే శాంతి, తెలియకపోవటం అంటే కోపం. రెండవ సత్యం, కోపం అనేది భయం యొక్క రూపం. కోపం అనేది అసలు దాని మూలం దగ్గర భయం యొక్క వేరే రూపం. అసలు మనలోకి భయం అనేది ఎందుకు వస్తుంది? భవిష్యత్తును మనం అంచనా వేయలేనప్పుడు వస్తుంది. ఉదాహరణకు ఆలోచించండి. ఒక ముఖ్యమైన సమావేశంలో ఏం జరుగుతుందో మనకు తెలియదు. కుటుంబ సమస్యలో ఎదురుగా ఏం మాట్లాడాలో, ఏం జరుగుతుందో తెలియదు.
మన ప్లాన్ వర్కౌట్ అవుతుందో లేదో తెలియని పరిస్థితి. ఈ తెలియని పరిస్థితి వచ్చినప్పుడు మనసు ఆందోళనతో, చిరాకుతో నిండి చివరకు కోపంతో స్పందిస్తుంది. ఈ కోపం అనేది నేను కంట్రోల్లో లేను అని చెప్పే మనసు యొక్క అరుపు. కానీ అదే విషయాన్ని మనం ముందే ఊహించగలిగితే, దానికి సిద్ధపడితే అప్పుడు కోపం రావటానికి అవకాశమే ఉండదు. ఎందుకంటే మనసు ప్రశాంతంగా, స్థిరంగా ఉంటుంది కాబట్టి. మూడవ సత్యం, గమనించడం కోపాన్ని మాయం చేస్తుంది. కోపాన్ని శాశ్వతంగా పరిష్కరించాలంటే మీరు నేర్చుకోవలసింది కేవలం ఒకే ఒక్క నైపుణ్యం, అదే గమనించడం. ఏదైనా సంఘటన జరిగినా, ఎవరైనా ఏదైనా అన్నా మీ స్పందన ఆపి ఈ మూడు విషయాలను గమనించడం మొదలుపెట్టండి. అవే ముందు, లోపల, తరువాత. మీరు సరిగ్గానే విన్నారు. ముందు అంటే ఈ సంఘటనకు కారణం ఏమిటి? అతడు లేదా ఆమె ఇలా ఎందుకు స్పందించారు? రెండవది లోపల, నాలో ఇప్పుడు ఏ భావన కలుగుతుంది? కోపం, భయం, బాధ. ఇక మిగిలింది తరువాత. ఇప్పుడు నేను స్పందిస్తే పరిణామం ఎలా ఉండబోతుంది? మీరు ముందు, లోపల, తరువాత అనే విషయాలను గమనించడం మొదలుపెట్టిన వెంటనే మీ మనస్సు ఆటోమేటిక్గా నెమ్మదిస్తుంది, ప్రశాంతమవుతుంది. ఎందుకంటే మీరు ఆ క్షణం కోపంతో స్పందించకుండా పరిస్థితిని అర్థం చేసుకునే ఆలోచనలోకి వెళతారు కాబట్టి. కోపం అనేది స్పందన నుంచి మొదలై అర్థం చేసుకునే తీరులో ఆలోచనగా మారుతుంది. ఇక ఆందోళన, ఆలోచన. జరిగే ప్రతి విషయంలో కూడా మనసు ముందు కేవలం రెండు దారులు మాత్రమే ఉంటాయి. ఒకటి ఆందోళన, ఏం జరుగుతుందో తెలియదు అనే భయంతో నడవడం. దీని ఫలితం కోపం, దుఃఖం, హడావడి. రెండవది ఆలోచన, ఎందుకు జరుగుతోంది, తర్వాత ఏమవుతుంది అనే ప్రశ్నతో నడవడం. దీని ఫలితం శాంతి, పరిష్కారం, ధైర్యం.
ఆందోళన, ఆలోచన వీటిలో మనం దేనికి ఎక్కువ సమయం కేటాయిస్తే అదే పెరుగుతుంది. అంటే ఆందోళనకు సమయం ఇస్తే సమస్య పెరుగుతుంది, ఆలోచనకు సమయం ఇస్తే సమస్య పరిష్కారం అవుతుంది. మన స్పందనను మార్చుకోలేకపోతే ప్రపంచం మనకు పెద్ద సమస్యగా కనిపిస్తుంది. కానీ మన ఆలోచనను, గమనించే విధానాన్ని మార్చుకోగలిగితే ప్రతి సమస్య చిన్నదైపోతుంది. ఫ్రెండ్స్, కోపాన్ని అరికట్టడానికి, జీవితంలో శాంతిని పొందడానికి మంత్రం ఒక్కటే. గమనించండి, అర్థం చేసుకోండి, ఆలోచించి స్పందించండి. ఇకపై కోపం మీ నుండి దూరం అవుతుంది, ప్రశాంతత మీ వెంట నడుస్తుంది. మీరు ఈ సందేశాన్ని మీ జీవితంలో ఒక్కసారైనా పాటించాలని నిర్ణయించుకుంటే ఈ వీడియోను లైక్ చేయండి. ఈ విషయం ఇంకొకరికి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి లోతైన విషయాలు గల వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరో ఆలోచనాత్మకమైన వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. మీ జీకే.